ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథి నుండి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచ్చినటువంటి సేవాదళ వాళ్ళ గురించి ఇచ్చినటువంటి సందేశము. సాయిరామ్. ఆసేతు సీతాచలము అన్ని రాష్ట్రముల ప్రజలు, వేల కొలది భక్తులు పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరము నవరాత్రి పండుగలలో సాక్షాత్ మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపుడైనటువంటి శివశక్తి అవతార స్వరూపుడైనటువంటి శ్రీవారి దర్శన భాగ్యము కొరకు ఆతృతతో ప్రశాంతి నిలయానికి వచ్చారు. వారి సేవకై శ్రీవారు వాలంటీర్లను నియమించి బ్యాడ్జీలను పద్నాలుగవ తేదీన అనుగ్రహించి వారికి ఆ రోజున మరియు పదహారవ తేదీన జరిగిన సభలో సేవా ధర్మాన్ని బోధించారు. ఇటువంటి సదవకాశము మీకు మరెక్కడా చిక్కదు. చిక్కిన దాన్ని దక్కించుకున్నటకు అవిరళ కృషి, నిస్వార్థ సేవ సాగించండి. మీరు ఎటువంటి స్థితిలో ఉన్నాము అన్న మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా సమస్తము స్వామి మీకు అమర్చి మిమ్మలను ఆదుకొని మీకు దివ్య పద్మను చూపిస్తున్నాడే. మీరు ఎంతగా రుణపడి ఉంటున్నారో తెలుసా? రుణశేషం రుణశేషం తగదు. దానికి ముందు మీరు నిస్వార్థముతో స్వామి సేవ అగణనలు చేయదలుచుటయే. ఇటువంటి సదవకాశమును వినియోగపరుచుకోలేకపోతున్నారే అని నా ఆవేదన. ఇక్కడ మీరు పరిణతిని పొందజాలన్నాడు మరెక్కడా మీకు విముక్తి లేదని మరవకండి. మీకు ప్రశాంతి కలుగజేయుటయే మీ స్వామికి నిత్యాహారం. మీరు అశాంతితో, అసహనముతో, అశ్రద్ధతో ఉండేది స్వామి ద్రోహమే. నేను నడుస్తున్నా, కూర్చున్నా, మాట్లాడుతున్నా మీ ఆలోచనే, అంతకు మించిన మరొక ఆలోచన లేదే నాకు. దీనిని చక్కగా వినియోగించుకొని ధన్యులు కండి. స్వామి సేవయే సౌఖ్యమన్నది ఆచరణలో నిరూపించుకోండి. ఈ మహదావకాశము జారవిడుచుకోండి. మంచి మాట అయ్యే మంచి పండుగ. మీరు మంచిగా మాట్లాడుతూ నిలయ నియమములను తెలియజేస్తే ఆనందిస్తాను. ఎన్నిసార్లు వస్తూ పోతూ ఉండటం వల్ల ప్రయోజనం ఏమిటి చెప్పండి? మీరు మేము మీ ప్రాంతంలో పోయినప్పుడు అక్కడ మీరు ఆదర్శవంతముగా నడుచుకోవాలి. మీ పూర్వపు నడవడి నుండి దివ్య జీవనకు పరిణతిని చెందినట్లు మీ నడవడి నిరూపించాలి. అప్పుడు మాత్రమే మీరు ఇంతగా ఆరాధిస్తున్న మీ స్వామిని ఇతరులు అనగా ఇతరులు అవగాహన చేసుకోగలుగుతారు అన్నారు సాయిరామ్.
మనకు బర్త్ దేనికోసం వచ్చింది? కేవలం తినటం కోసం, త్రాగటం కోసం, నిద్రించటం కోసం, సుఖించటం కోసం వచ్చింది ఆ జీవితం? The best way to love God is to love all, serve all.
The
మనం అందరినీ ప్రేమించాలి, అందరినీ సేవించాలి.
we
సేవే మనకు ప్రధానమైనటువంటి కర్తవ్యం. కానీ ఈ డ్యూటీ ఆ డ్యూటీని గవర్నమెంట్ డ్యూటీస్ కాదు మనకు.
is not,
తోటి మానవులను సేవించి, తోటి మానవులను ఆనందపరిచి, తోటి మానవులను సుఖపెట్టడమే మన కర్తవ్యము.
we should serve our fellow brethren. We should make brethren happy. Our
కనుకనే మొట్టమొదట మనము సర్వీస్లో ప్రయాణం కావాలి.
ఈ సర్వీసులో మనం ప్రయాణమైనప్పుడే మానవత్వం అనేటువంటిది సార్థకమవుతుంది. కనుక మొట్టమొదటి సేవలో మీరు ప్రారంభించి నేను అనేటువంటి స్థానం నుంచి మనము అనేటువంటి స్థానానికి మీరు చేరండి.
So, first start with service. We should, so,
కనుక మొట్టమొదటి మీకు ఈ ప్రాప్తి చిక్కింది.
you, you earn this good luck.
లోకంలో ఎంతో మంది ఉంటున్నారు, ఎన్నో లక్షల మంది ఉంటున్నారు, కానీ ఆ ప్రాప్తి మీకు మాత్రమే లభించింది.
In the world there are many. That
లభించినటువంటి యొక్క అవకాశమును సద్వినియోగపరచుకోండి.
make you
దానిని మీరు పది మంది కూడా పంచండి, జగత్తునే సేవించండి.
and serve.
మనం ఈ ప్రపంచంలో పుట్టింది సేవ కోసం పుట్టాము, కానీ అధికారం కోసం పుట్టలేదు.
Where,
ఈ అథారిటీ ఏమిటి? ఈ అథారిటీ సేవించడం కోసమని పుట్టాము.
in fact,
పుట్టించింది కూడా సేవ కోసమని పుట్టించాడు.
in fact,
కనుక సర్వీస్ కోసమనే మనం పుట్టామనే సత్యాన్ని గుర్తించాలి. ఎంతైనా ఉపకారం చేయండి, దీనులైనటువంటి వారికి శక్తిని అందించండి. ఊరికి సంపాదించుకొని సంపాదించుకొని మన పొట్టలు నింపుకోవటం కోసం కాదు, పొట్టలు ఉన్నటువంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారనేటువంటి సత్యాన్ని గుర్తించాలి.
you under there are many suffering people.
ఎన్ని బాధలు పడుతుంటారు, అలాంటి దాన్ని మనం ఆదుకోవడానికి తగిన కృషి చేయాలి.
We should go to the risk.
మనం తగినటువంటి యొక్క సార్థక జీవితాన్ని పొందిన వారం అవుతాం.
Then only we will be liberated.
ఆధ్యాత్మికం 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 అంటే ఏమిటి? అది స్పెషల్ గా ఉండేటువంటిది కాదు.
Spirit
నిత్య జీవితం లోపల అది మనకు వే ఆఫ్ లైఫ్, మనం ప్రత్యేకించినటువంటిది కాదు.
is not
degree తీసుకోవాలంటే కొంత సబ్జెక్ట్ తీసుకోవాలి. ఏ Subject లేదు, Subject ఒకటే ఒకటి, లవ్ is best subject.
in fact subject. But there is no subject here.
ఈ love ను మనం పెంచుకుంటే అన్ని సబ్జెక్టులు దాంట్లో లీనమైపోతాయి.
In fact, then once
కనుక నా ప్రేమ స్వరూపులైన మీరు ప్రేమను పెంచుకోండి, సర్వీసును పెంచుకోండి.
you serve people.
అప్పుడే అన్ని విధాలా మీరు సార్థకమవుతారు.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.